ఇంట్లో ఉండే రాగి, వెండి, ఇత్తడి లాంటి పూజా సామాగ్రి శుభ్రం చేయడం కొంచెం కష్టమనే చెప్పొచ్చు. అందులోనూ వెండి వస్తువులను శుభ్రం చేయడం మరింత కష్టమే. కానీ ఇక మీదట కాదు. నేను Suchitra, welcome to my channel. ఇంట్లో ఉండే వెండి వస్తువులను, ఆభరణాలను చాలా తేలిగ్గా క్లీన్ చేసుకోవచ్చు. కేవలం ఒకే ఒక చుక్కతో ఎంతటి మొండి మరకనైనా కూడా ఈ లిక్విడ్తో శుభ్రం చేయవచ్చండి. నార్మల్గా ఇత్తడి సామాన్లు క్లీన్ చేసేటటువంటి పీతాంబరి ఉంటుంది కదా, వాళ్ళ ప్రోడక్టే ఇది రూపేరి. ఈ లిక్విడ్తో పూజకు ఉపయోగించే వెండి గిన్నెలు, విగ్రహాలు, గ్లాసులు లాంటివి, ఇంకా కాలిపట్టీలు, ఇలా ఒకటేంటండి అన్నీ కూడా క్షణాల్లోనే క్లీన్ చేయవచ్చు. ఈ రూపేరీ లిక్విడ్ అన్ని కిరాణా షాపుల్లోనూ ఇంకా పూజా సామాగ్రి షాపుల్లోనూ దొరుకుతుంది. ఈ చిన్న డబ్బా కాస్ట్ వచ్చేసి 110 రూపాయలు పడిందండి. కానీ ఇప్పటికే 5-6 సార్లు అయిపోయింది. ఈ సామాన్లన్నీ క్లీన్ చేస్తూనే ఉన్నాను. అయినా సరే ఇంకా లిక్విడ్ హాఫ్కి ఎక్కువే ఉందండి. కేవలం చిన్న డ్రాప్ వేస్తే చాలు, మొత్తం బౌల్ అంతా క్లీన్ అయిపోతుంది. చాలా రోజులు వస్తుందండి. ఇది స్మెల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ చేతులతోనే క్లీన్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ మీకు స్మెల్ పడలేదన్నా, చేతులకి ఏమన్నా ఇరిటేషన్గా ఉన్నా సింపుల్గా గ్లౌజెస్ వేసేసుకోండి. నేను ఇక్కడ నార్మల్గానే క్లీన్ చేస్తున్నానండి. నా హ్యాండ్స్కి ఏమీ అవ్వలేదు, దురద లాంటివి ఏమీ రాలేదు. సో చేత్తో కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ రాగి, వెండి, ఇత్తడి వీటిని క్లీన్ చేయడం ఒకటైతే తర్వాత తొందరగా నల్లగైపోతూ ఉంటాయి. సో అట్లా తొందరగా నల్లగా కాకుండా ఉండడం కోసం క్లీన్ చేసిన వెంటనే వాటర్లో వేసి పొడి క్లాత్తో తుడిచిపెట్టండి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత వాటిని ఒక పేపర్లో చుట్టి కవర్లో మూడేసి దాచుకుంటే ఎన్ని రోజులైనా కూడా అలాగే ఉంటాయి. ఇంకా మళ్ళీ ఎయిర్ తగిలితేనే నల్లగా మారుతాయి. సో మెయిన్ ఏంటంటే గాలి తగలకూడదు వీటికి. గాలి తగిలితేనే నల్లగా అవుతాయి. మనం వాడుకుంటే పర్వాలేదు, కానీ వాడని వస్తువులన్నింటినీ కూడా పేపర్ చుట్టి కవర్లో ఉంచి దాచిపెట్టండి. చూస్తున్నారు కదా, కొంచెం వేయగానే మొత్తం మరకలంతా ఎలా క్లియర్గా చేయి పెట్టకుండానే క్లీన్ అయిపోతున్నాయి. ఈ లిక్విడ్తో వెండి వస్తువులన్నీ కూడా చాలా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే వెండి వస్తువుల్ని, పూజ సామాగ్రిని నేను ఎప్పుడు క్లీన్ చేసినా ఇలాగే క్లీన్ చేస్తాను. ఈ లిక్విడ్ తెలియకముందు వీటిని క్లీన్ చేయాలంటే చాలా కష్టపడేదాన్ని. ఇప్పుడైతే చాలా ఈజీగా ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకోగలుగుతున్నాను. ఈ ఐడియా మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.